బ్రహ్మార్పణం. నేను బ్రహ్మమును, నేనే అంతా, బ్రహ్మమునే నేను, అంతా నేనే. బ్రహ్మము మనస్సు ప్రతిజ్ఞ. అంతటా నిండియున్న బ్రహ్మమునకు బ్రహ్మము నమస్కరించుచున్నది. బ్రహ్మమే సర్వాధారమై సర్వమును నడిపించుచున్నది. నిర్గుణ సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపము. బ్రహ్మాధారముచే నామరూప గుణాత్మకమైన ప్రపంచం నడుస్తున్నది. వాస్తవానికి ఇది కల్పనే. జగత్తుకు అధిష్టానము పరమాత్మే. సర్వం బ్రహ్మమయం. జీవాత్మ జీవలక్షణాలతో తాను ఆత్మనని మరిచి బ్రహ్మమును నేను అని భావించి జన్మల చక్రంలో తిరుగుచున్నాడు. నేను బ్రహ్మమును, బ్రహ్మమునే నేను అను బ్రహ్మము స్మరణ, ఆత్మ అనాత్మ విచారణ, బ్రహ్మమునే నేననడి ధ్యాస, బ్రహ్మధ్యానము ద్వారా బ్రహ్మము బ్రహ్మముగా మూలంగా మిగిలిపోవును. బ్రహ్మార్పణం.